Hi friends, welcome to my channel. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా గోబీ మంచూరియా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. మనకు బయట దొరికేలాగే మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి క్యాబేజీ తీసుకొని ఇలా సన్నగా తురుముకోవాలండి. ఇలా సన్నగా తురుముకొని అందులోనే క్యారెట్ కూడా తీసుకొని ఇలా సన్నగా తురుముకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసేసి దాంతోపాటు ఒక కప్పు కార్న్ఫ్లవరు, ఒక కప్పు మైదా కూడా వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకు వాటర్ ఏం అవసరం ఉండదు, ఇందులో వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. ఇలా బాగా కలిపి ముద్దగా అవుతుందండి. ఇలా పక్కకు పెట్టుకొని అందులోనే కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్ని బాల్స్ లాగా చేసి పక్కకు పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని వెంటనే గరిటె పెట్టకూడదండి. ఒక టూ మినిట్స్ తర్వాత గరిటె పెట్టి ఇలా తిప్పుకొని గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేయడం అండి. ఇలా బాల్స్ అన్నీ వేయించుకొని పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత కడాయి పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, దాంతోపాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అందులోనే ఒక రెండు టమోటాలు తీసుకొని పేస్ట్ లాగా చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఈ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకొని అందులోనే కొద్దిగా టమోటా కెచప్ కూడా వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా సోయా సాసు, దాంతోపాటు ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ని వాటర్లో కలిపి ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని కొంచెం దగ్గర పడుతున్నప్పుడు కొద్దిగా సాల్టు, దాంతోపాటు కొద్దిగా కారము, ధనియాల పొడి కొద్దిగా, గరం మసాలా కొద్దిగా వేసుకోవాలండి. వేసేసి ఇలా అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా గ్రేవీ కొంచెం థిక్గా అవుతుంది కదండి. అప్పుడు ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదండి గోబీ బాల్స్, అవి ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి, మొత్తం మిక్స్ అయ్యే విధంగా. ఇలా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి బాగా వేయించుకొని కొత్తిమీర వేసేసి ఒక టూ మినిట్స్ అండి ఇలా ఇలా కలుపుతూ ఉంటే గ్రేవీ అంతా గోబీలోకి బాగా పడుతుందండి. అంతే అండి, టేస్టీగా గోబీ రెడీ అయిపోయిందండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని పైన నిమ్మరసం కొద్దిగా వేసుకుంటే ఎంతో టేస్టీగా గోబీ మంచూరియా రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.